హలో మిత్రమా, నేనే మీ ఫేవరెట్ త్రీ రోజెస్ మళ్ళీ వచ్చేసాను. ఏమమ్మా ఎక్కడికమ్మా బయలుదేరారు, మొత్తం కుటుంబం కుటుంబం అంతా సపరివార సమేతంగా అంటున్నారా? మరోసారి మా కాళహస్తి ప్రయాణం చూసేద్దాం రండి. మరోసారి అంటున్నాం అంటే ఇంతకు ముందు కూడా వెళ్ళారా? వెళ్ళాం, చాలాసార్లు వెళ్ళాం. వీడియో అయితే ఒకసారి పెట్టాను. ఇప్పుడైతే మనం చూసేద్దాం రండి. ఇప్పుడైతే మనం బస్ స్టాండ్కి అయితే వచ్చేసాం. మేము బస్సులో వెళ్తామన్నమాట ఎప్పుడు వెళ్ళినా కూడా, ఎందుకంటే మా దగ్గర కార్ లేదు. మేమంటే మిడిల్ క్లాస్ బ్రో, మీరంటే రిచ్ కిడ్స్ బ్రో, అంతే కదా. చూసారా మా వాడు భలే బస్ స్టాండ్ అంతా తిరిగి తిరిగి చూస్తూ ఉన్నాడు. మా జాను ఓ అల్లరి చేస్తుంది. ఎందుకు తెలుసా, ఇంతకుముందు ఒక బస్సు వచ్చింది, ఆ బస్సు ఫుల్ అయిపోయింది. లేదు ఆ బస్సులోనే ఎక్కాలంటుంది మా జాను. చూసారా ఈ చోద్యం ఎక్కడన్నా మీరు? అసలు పిల్లలు దేనికి ఎప్పుడు ఎలా ఏడుస్తారో అర్థం కాదు. కొంచెంసేపు సతాయిచ్చింది వాళ్ళ నాన్నని, తర్వాత సైలెంట్ అయిపోయింది. తర్వాత ఇంకొక బస్సు అయితే వచ్చేసింది. ఇంకా మేమైతే ఆ బస్సు ఎక్కి వెళ్ళిపోతాం అనమాట. చూసారా అక్కడ బస్సు వస్తుంది, ఆ బస్సు అయితే వచ్చేసింది. మేము బస్సు ఎక్కేసామన్నమాట. ఎంతలోపే చూసారా bus stand, Tirupati bus stand అనమాట అది. తిరుపతి నుంచి కాళహస్తికి వెళ్తున్నాము. జస్ట్ 1 అవరే కదా, అందుకనేసి బస్సులో అయితే వెళ్ళిపోతాం. అలా ఫ్యామిలీతో జాలీగా కొంచెం టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది కదా. చూస్తున్నారా మా పిల్లలందరూ మంచిగా చల్లటి గాలి వస్తూ ఉంది అనమాట బస్సులో నుంచి. బస్సు మెల్లిగా కదలడం మొదలైంది. ఇప్పుడైతే మనం కాళహస్తికి ఎలా వెళ్దాం అనుకుంటా ఆలోచిస్తూ ఎంతసేపట్లో వెళ్తాం అది ఇది అని ఆలోచించుకుంటూ వెళ్తూ ఉన్నాము. బస్సు ఇప్పుడైతే స్టార్ట్ అయింది, ఇప్పుడే స్టార్ట్ అయింది అనమాట తిరుపతి నుంచి. చూసారా మధ్య మధ్యలో ఇలాంటి మంచి మంచి దృశ్యాలన్నీ చూసుకుంటూ వెళ్తున్నాం. చూసారా ఇందాక మనం చూసాం కదా విగ్రహాలు భలే ఉన్నాయి కదా అక్కడ తిరుపతిలోనే. అది బస్ స్టాండ్ బయటకు వచ్చిన తర్వాత అవన్నీ కనిపిస్తాయి. ఇంతలోనే మన బస్సు హైవే ఎక్కేసింది, జోరు అందుకుంది. అలా తెల్లవారుతున్న సూర్యుని చూసుకుంటూ చల్లటి గాలి కిటికీలో నుంచి వస్తూ ఉంటే అలా వెళ్తూ ఉన్నాం, బయలుదేరుతూ ఉన్నాం. అంతలోపల ఎప్పుడు కాళహస్తి వచ్చేసిందో అయితే వచ్చేసింది. చూసారా ఇక్కడ బస్సులో నుంచి దూరం నుంచే ఎలా కనిపిస్తున్నారో మన పార్వతీ పరమేశ్వర్లు. ఇలా చూడగానే మన కళ్ళు రెండు నిండిపోతాయి అన్నమాట. అసలు ఇంకేం వద్దురా ఈ జీవితానికి అనిపిస్తుంది, ఆ ఫీలింగ్లోకి వెళ్ళిపోతాము. ఇక్కడైతే మేము బస్ దిగేసాం. ఇది వచ్చేసి స్వర్ణముఖి నది అంట, మా వారు చెప్పారు నాకు. ఇక్కడే దిగి కొంచెం లోపలికి నడుచుకుంటూ వెళ్తే టెంపుల్ వస్తుంది. నడుచుకుంటూ వెళ్ళొచ్చు, ఆటోలో కూడా జస్ట్ 10-20 రూపీస్ అలా తీసుకుంటారు. మేము వద్దు నడుచుకుంటూ వెళ్దాం అనిపించింది, మేమైతే నడుచుకుంటూ వచ్చాము ఆ లాస్ట్ నుంచి. చాలా హ్యాపీ అనిపించింది. ఇంక ఇక్కడ టిఫిన్ చేస్తున్నాం, ఎందుకంటే లాస్ట్ టైము టిఫిన్ చేయకుండా లోపలికి వెళ్ళేసరికి చాలా రష్ ఉండడం వల్ల పిల్లలు చాలా ఇబ్బంది పడ్డారు. అలా ఇబ్బంది పడకూడదు, పుణ్యక్షేత్రాలకు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మనకు టైం పడుతుందని అని తెలిసినప్పుడు మనం ముందే తినేయడం బెస్ట్. అసలే మన బుజ్జి పొట్టకు ఆకలి ఎక్కువ, అంతే కదా, ఏమంటారు. నేను దేవుళ్ళ కాడికి వస్తే ఉండగలను, కానీ మా కోసం కాదు పిల్లల కోసం అయితే కూర్చున్నాము. ఇక్కడ 3 ఇడ్లీలు ఒక వడ అయితే రానే వచ్చేసింది. అవి డింగ్ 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 అని పొట్టలోకి వేయగానే అయిపోయినాయి అనమాట. మా ఆయన నాకు చాలా యాక్చువల్గా నేను ఒక ఇడ్లీ మా ఆయనకి వేసేసాను, నేను 2 ఇడ్లీ ఒక వడ ఒక దోశ. ఏదో నేను ఒక్కదాన్నే తింటున్నాను అనుకోకండి, మరీ తిండిపోతం చేస్తున్నారబ్బా మీరందరూ కలిసి నన్ను. పక్కన పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకు కూడా తినిపిస్తున్నా నేను. ఏమనుకుంటున్నారు మీరు నా గురించి? ఇంతలోపే తినేసాం, అలా బయటకు వచ్చేసాం. మా వారు పూలు కూడా కొనిచ్చారు, ఇందాక చూసారు కదా, చెప్పడం మర్చిపోయాను.
చూసారా ఎంత బాగుందో గుడి. ఇదే మనం బస్సులో ఇందాక చూసినది పార్వతీ పరమేశ్వరులు. ఎంత చక్కగా కొండపై నుంచి దర్శనం ఇస్తారో చూసారా. ఓం నమ శివాయ. ఎంత బాగుంటుందో టెంపుల్ చూసినారా. ఇక్కడ అంతా స్థల పురాణం ఏంటో మీకు చెప్తానమాట. అసలు శ్రీకాళహస్తి అనే పేరు ఎందుకు వచ్చిందో కూడా మీకు చెప్తాను. ఇప్పుడు మేము ఇక్కడ బొట్లు కూడా పెట్టించుకుంటున్నాం అనమాట. అందరం బొట్లు పెట్టించుకుంటున్నాము. ఇప్పుడు స్థల పురాణం ఎందుకు వచ్చింది, ఇలా పేరు శ్రీకాళహస్తి అనే పేరు ఎందుకు వచ్చింది, స్థల పురాణం ఏమిటంటే, శ్రీ అంటే సాలెపురుగు, కాల అంటే నాగుపాము, అది పాము, నాగుపాము ఏ పామో నాకైతే తెలియదు ఫ్రెండ్స్, సారీ, ఈసారి తెలుసుకొని చెప్తాను. హస్తి అంటే ఏనుగు అనమాట. శ్రీకాళహస్తి ఈ మూడు వచ్చేసి పూర్వజన్మలో శివుడికి భక్తులే అనమాట. మళ్ళీ ఈ జన్మలో ఇలా ఒకరు సాలెపురుగులాగా, ఒకరేమో ఏనుగులాగా, ఒకరేమో ఇలాగా పాములాగా పుట్టారు. వాళ్ళ ముగ్గురికి శివుడు అంటే చాలా ఇష్టము. ఫస్ట్ వచ్చేసి సాలెపురుగు వచ్చి దేవుడికి పూజ అంతా చేసి అది ఏం చేస్తుందంటే ఇలాగ దానికి ఇదే వస్తుంది కదా, మనం గూడు కట్టడం అదే బూజు అంటారు కదా, అది కట్టడమే వస్తుంది కదా, దాంతో అల్లుతుంది అనమాట. దేవుడికి దాంతో అందంగా అల్లి పూజ చేసుకొని వెళ్తుంది. అది వెళ్ళిన తర్వాత అరే ఏంటిది అంత బూజు బూజు ఉంది దేవుడి దగ్గర అని చెప్పేసి పాము వచ్చి దాన్ని మొత్తం చెరిపేసి దాని దగ్గర ఉన్న నాగమణిని దేవుడికి అలంకరించి మంచి పూలు పెట్టి పూజ చేసుకొని ఆమె వెళ్తుంది. అసలు ఏంటి రంగురాళ్ళన్నీ ఇక్కడ ఉన్నాయని చెప్పేసి తర్వాత ఏనుగొచ్చి ఆ మణిని కూడా పక్కన దొబ్బేసి తను అక్కడ పక్కనే ఉన్న స్వర్ణముఖి నదిలో నుంచి నీళ్ళు తెచ్చి ఇలా అభిషేకిస్తుందనమాట. ఇలా మూడు ఒకదాని తర్వాత ఒకటి వచ్చి పూజ చేసుకుంటాయి. ఒకరు చేసిన పూజని ఇంకొకరు పాడు చేస్తాయన్నమాట. అందుకే ఒకరి మీద ఒకరికి చాలా కోపం వస్తుంది. అప్పుడు పాము వచ్చేసి ఇది శ్రీ అంటే అదే ఏమంటారు పురుగుని చంపేస్తుంది. ఏనుగు వచ్చేసి ఇలాగా పాముని చంపడానికి వస్తే పామేమో ఏనుగు తొండంలో దూరిపోతుంది అనమాట. ఇలా ఒకరి మీద ఒకరు కోపంతో ముగ్గురు దేవుడి మీద భక్తితోనే చనిపోయినారు కాబట్టి శ్రీకాళహస్తి అనే పేరు ఈ గుడికి వచ్చింది అని అంటూ ఉంటారు. నాకు తెలిసి భక్త కన్నప్ప మాంసాహారం పెట్టింది కూడా ఈ శివుడికే అనుకుంటాను. ఇదనమాట స్థల పురాణం. ఇక్కడ ఏంటి చెప్పులు చూపిస్తుంది ఒకటి తర్వాత ఒకటి అని అనుకుంటున్నారా? ఏం చేద్దాం చెప్పండి, ఆ రెండు చెప్పులు నావే, నేను ఒక్క తింగరదాన్ని ఇంటికాడే చెప్పులు చూసుకోకుండా అలానే వేసుకొని వచ్చేసాను. ఒకటి వేరేది ఇంకొకటి వేరేది, రెండు జతలు ఉన్నాయి నాకు. ఆ రెండు జతలు చెప్పులు ఇలా వేసుకొని వచ్చేసాను. ఇక్కడికి వచ్చి ఆ చెప్పులు విప్పి వేసుకునే దాకా నాకు అసలు తెలియనే తెలీదు. ఈ స్థల పురాణం చెప్పే లోపల లోపలికి కూడా వెళ్ళి బయటికి కూడా దర్శనం చేసుకొని కూడా వచ్చేసామన్నమాట. ఇక్కడ దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత చూసాను నేను, ఏంది ఇది అసలు, నా మైండ్ ఎక్కడుంది, ఏం చేస్తున్నానో ఏమో ఏం తెలియలేదు. మళ్ళీ ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారమ్మా అనుకుంటారా? ఏం లేదండి, అలా మా పాప అలిగింది, అలా వెళ్ళి లాస్ట్ గేట్ వరకు వెళ్ళి అక్కడే బొమ్మలు తీపించడానికి వెళ్తా ఉన్నాము. మా ఆయన ముందే తీపికుండా ఇలా ఈ ఫస్ట్ గేట్ నుంచి తీసుకొచ్చేసారు. ఇటు సైడ్ బొమ్మలు ఏమి ఉండవు. ఇదే చూసారా స్వర్ణముఖి నది, ఇక్కడే అందరూ మంచిగా స్నానాలు చేస్తూ ఉంటారు.
గుడికి వచ్చిన భక్తులందరూ బాగా స్నానాలు చేస్తుంటారు. ఈ గుడిలో మంచి మంచి ఏర్పాట్లు కూడా ఉన్నాయి, సౌకర్యాలు కూడా బాగున్నాయి అన్నమాట. ఈ ఎండలో అలా ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్కి నడుచుకుంటా వెళ్ళేసరికి దూలైతే తీరిపోయింది మాకు. అసలు చాలా ఎండ ఉండింది ఆ రోజు. ఎందుకు దాని ముందు వరకు బాగా వర్షాలు పడుతూ ఉన్నాయి, చల్లగానే ఉండింది. ఆ రోజు నుంచే ఫుల్ ఎండలు. ఇవి చూసారా, నాగలింగం పూలు అంట. అక్కడ పూలు అమ్మే ఆమె చెప్పింది. ఆమెను అడిగాము, ఎక్కడ బొమ్మలు దొరుకుతాయి కదా ఆ గేట్ ఎక్కడని చెప్తే ఇంకా కొంచెం ముందరికి వెళ్ళాలని చెప్పింది. ఆమెను అడిగి వెళ్ళాము. మధ్యలో ఇలా షాప్ అయితే కనిపించింది. సరే చూద్దాము మళ్ళీ లాస్ట్ వరకు ఏం వెళ్తామని ఆ షాప్లోకి వెళ్తే దాంట్లో అన్ని డమ్మీ బొమ్మలు, కాస్ట్ మాత్రం ఫుల్ చెప్తున్నారు, క్వాలిటీ లేవు. అందుకనేసి నీకు నీ బొమ్మలకు దండం రా నాయన అని చెప్పేసి బయటికి అయితే వచ్చేసినాము. ఇక్కడ మా పిల్లలు అన్నీ కలబెడతా ఉన్నారు, అవి కావాలా ఇవి కావాలా అంటున్నారు. వాళ్ళేమో తక్కువ క్వాలిటీ బొమ్మలకి ఎక్కువ కాస్ట్ చెప్పేస్తున్నారు. ఇది మన వల్ల ఏ పని కాదులే, మనం ఆ లాస్ట్ గేట్ దగ్గరికే పోదామని చెప్పేసి మా ఆయన వద్దులా బయటకు వద్దురా మనం వెళ్ళిపోదాము అని చెప్పేసి బయటకు తీసుకెళ్ళిపోయాడు. ఇక్కడ బ్యాగ్స్ చూసారా ఎంత బాగున్నాయో. వీళ్ళు అడిగితే వాళ్ళు మన ఆస్తులు రాయించుకునేట్టుగా ఉన్నారు. అనవసరం అండి, 2 నిమిషాలకే బొమ్మలు పోగొట్టేస్తారు. దానికి అంత కాస్ట్ పెట్టం మనం పిల్లలకి, అదే పిల్లలకి ఏదో ఒకటి యూజ్ అవుతుంది కదా. ఇక్కడ మేము ఇంకా లాస్ట్ గేట్కి అయితే వచ్చేసాం. ఈ బొమ్మలు అయితే తీసుకున్నాము. వాళ్ళు అడిగారు, ఈ గన్నులు బయట వాళ్ళు అమ్ముతా ఉంటే చూసి అడిగారు. మా జయగాడు అడిగితే చెరొకటి బొమ్మ అయితే కొనిచ్చేసినాము గన్ను. ఇప్పుడు మా త్రిక్ష అక్కడ చూసినారా, అక్కడ వాళ్ళు ఉన్నారు. అక్క మా త్రిక్ష రిమోట్ కార్ కొనుక్కుంటుంది. మా త్రిక్ష ఏమో రిమోట్ కార్ కొనుక్కుంది. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఇక్కడ వేరే పిల్లలు ఉంటే పక్కన ఎవరో వాళ్ళు మనకు తెలీదు, ఆ పిల్లలతో ఆడుకుంటున్నారు మా జై జాను ఇద్దరు. ఇక్కడ చూసినారా ఆ పిల్లోడు కూడా ఎంత బాగా నీకు తీసియాలా, నీకు గన్ పేల్చియాలా అని చెప్పి అడిగి మరీ ఆడిపిస్తున్నారు. పిల్లలకి పిల్లలే కదా తోడు ఎప్పటికైనా కూడా, అదే అంటారు కదా, పిల్లలకి పిల్లలు ఉంటే చాలు ఇంకేం అక్కర్లేదు. ఆ బాబు ఎంత బాగా నేర్పిస్తున్నాడు చూడు, మేము ఎవరో తెలీదు, మాకెవరో ఆ బాబు తెలీదు, అయినా కూడా మా జై జాను ఎంత బాగా ఆడుకుంటున్నారు. ఇక్కడ చూసినారా మా జాను కుస్తీలు పడతా ఉంది. ఆ గన్ను కూడా పేల్చలేదు కానీ నోరు మాత్రం ఇంత వేసుకొని బేరమని అరుస్తూ ఉంటుంది టాప్ లేచిపోయేలాగా. ఇంకా వీడు చూసినారా వాడు కుస్తీలు వాడే పడుతున్నాడు. వాడు ఎవరి దగ్గర నేర్పించుకోడు, నాకు ఒకరు నేర్పించేది ఏంది, నాకు అన్నీ తెలుసు, నేనే మోనార్క్ని, నేనే సీతయ్యని అనే టైప్ వాడు. వాడే ఆడుకుంటా ఉన్నాడు, ఏదో ఆటలు ఆడుకుంటా ఉన్నారు. ఇంతలోపే మా పిల్లలు అదే మా ఆయన ఇంకా మా త్రిక్ష అయితే కారు కొనుక్కొని వచ్చేసారు. ఆ క్లిప్ నేను మిస్ చేసాను, ఎలా మిస్ చేశానో మిస్ అయిపోయింది. ఇంకా చాలరా పదాన్ని పాండ్రా నైనా ఇంటికి పోయి పడితే చాలు అనిపించింది. అంత అలసిపోయినామన్నమాట. ఎందుకంటే పొద్దున్నే చీకట్లో 4:30కి లేచి వెళ్ళామా, అదే కొంచెం బస్సులో వచ్చేటప్పుడు కూడా పడుకోలేదు, కళ్ళు కూడా మూయలేదు. అది తొందరగా వచ్చేసినాం, హాఫ్ అన్ అవర్లో వచ్చేసినాం, అందుకే కొంచెం అలా అయింది. చూసారా గుడి ఎంత బాగుందో, వెళ్తూ ఉంటే అసలు వెళ్ళబుద్ధి కాలేదు. ఇక్కడ చూసినారా కోనేరు కూడా ఉంది. బస్ స్టాండ్లో అయితే బస్సు ఎక్కేసాము. ఇప్పుడు చూసినారా ఎంత బాగా మంచిగా కూర్చొని అందరం ఫేస్లు అన్నీ వాడిపోయినాయి. ఫస్ట్ మీకు బస్సు ఎక్కించినప్పుడు, బస్సు ఎక్కి చూపించినప్పుడు ఎలా ఉండింది ఫేసు, ఇప్పుడు చూసినారా ఎలా ఉన్నాయి ఫేసులు అందరివి వాడిపోయినాయి. మా త్రిక్ష మా జాను అందరూ అలసిపోయినారు, ఫుల్ అలసిపోయినారు. ఎండలు బాగా తిరిగినాం ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్కి బొమ్మల కోసం. అదే ఇంకా లైన్లో కూడా ఒక 1 అవరు 1.5 అవర్ పట్టలేదులే, 1 అవర్ పైన పట్టింది. మా జయగాడు చూసినారా, ఎప్పుడు బస్సు కదిలితే నిద్రపోదాం అన్నట్టు ఫుల్ నిద్రపోయినారు పిల్లలైతే కన్నా. చూసినారా, ఇంకా మేమైతే మ్యాంగోస్ తీసుకెళ్ళాము. ఆ మ్యాంగోస్ వీడియోస్ తీయలేదు. ఇంటికాడ నుంచే పోయేటప్పుడు బాక్స్లో ముక్కలు కట్ చేసుకొని తీసుకెళ్ళాము, అవి తిన్నాము. అవి తిని ఇంకా పిల్లలు ఫుల్గా పడుకున్నారు. చూసినారా, ఇలా బస్సులోంచి వెళ్తూ ఉంటే ఓం నమ శివాయ అని గోపురం మీద చూస్తూ ఉంటే ఆ ఆధ్యాత్మిక భావన మీకు నేను చెప్పలేను, అది మీరు అనుభవిస్తేనే తెలుస్తుంది. ఈ ప్రయాణం అన్నమాట మాది, ఇది మా కాళహస్తి ప్రయాణం. మా ప్రయాణం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కాళహస్తిలో ఏంటి ఫేమస్సో కూడా చెప్పేసేయండి మీరు కామెంట్ సెక్షన్లో. ఎవరైనా కాళహస్తి వాళ్ళు ఉంటే కాళహస్తి అని టైప్ చేయండి. ఈ రోజుకి ఇంతే, నమస్కారం, బాయ్. చూడండి దూరం నుంచి కొండ మీద అలా శివుడు పార్వతి కనిపిస్తుంటే అబ్బాబాబా చెప్పలేను.